ఈ బత్తీలు చేసే వాళ్ళంతా క్షయవ్యాధితో బాధపడతారు.
క్షయ వ్యాధి
గ్యారెంటీ వస్తుంది.
ఆహా. ఒక మెటీరియల్ బాగాలేదు, మెటీరియల్ కెమికల్
స్మెల్ స్మెల్ ఉంటుంది కదా.
టీబీ గ్యారెంటీ వస్తుంది. వేరే మార్గం లేక చేస్తారు.
చేసిన మెటీరియల్ మంచి మెటీరియల్ యూజ్ చేస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా.
ఏ రాదక దీనికి ఇదే పౌడర్ వచ్చేది అక్క.
ఇదే పౌడర్.
ఇదే పౌడర్ అక్క, వేరేది రాదు.
వేరే రాదు.
సమస్య మిషన్లు అయితే
సరే, మరి మీరు ఇక్కడ వేసేటప్పుడు అంటారు, మరి ఆ దేవుణ్ణి పూజించి ఆ గాలి పీల్చే వాళ్ళు
దా అంటే అది వేస్తారు కదా,
ఆరిపోయి ఉంటారు.
కాలిపోతుంది
సువాసన వేస్తారు కదా, సెంట్ వేస్తారు కదా.
సెంట్ వేస్తారు తర్వాత ఇది ఆరిన తర్వాత దాని మీద మళ్ళీ సెంట్ వేసి ప్యాక్ చేస్తారు.
ఆరిన తర్వాత దాన్ని అంత పవర్ అంతా పోతుంది.
అది
ఒక్కోటి మల్లెపూలు స్మెల్ వస్తుంది అక్క, ఇంకో వేరే స్మెల్ అవన్నీ వస్తాయి.
ఫ్లేవర్ ఫ్లేవర్ ఏమంటారు, ఫ్లేవర్ అట్లా వేస్తారు.
ఫ్లేవర్స్, అదే అదే ఫ్లేవర్ స్మెల్ వస్తుంది.
ఏమ్మా ఎంత వస్తుంది కూలీ? అంటే నీకు అమౌంట్
कितने करते डेली करे కట్టా.
कितना थी एक कट्टे को कितना बोलो?
ఎన్ని కేజీలు చేస్తా
ఏ- ఓ కట్టే ఎంత?
పద్దెనిమిది రూపాయలు అక్క.
కేజీ?
పద్దెనిమిది రూపాయలు.
యాభై నాలుగు రూపాయలు వస్తుంది.
పూర
యాభై నాలుగు రూపాయలు వస్తుంది.
అరవై రూపాయలు సాయంత్రం వరకు యాభై నాలుగు రూపాయలు వస్తుంది తిక్కితే, నాలుగు కట్టలు తిక్కితే.
పొద్దు నుంచి సాయంత్రం వరకు
ఏం లేదు కదా అక్క దారి.
అంటే చూడు, యాభై ఒకటి అనేది తీసుకుంటాం.
నువ్వు అప్లై చేసావమ్మా టిడ్కో?
ఏం లేదు,
భయ్యా టిడ్కో
అంతా చేసినారు, రాలేదు టిడ్కో రాలేదు.
నువ్వు మస్తాని.
అతను అల్లుడికి నా ముప్పై ఐదు.
अस्सलाम वालेकुम, मैं माइनॉरिटी कॉलोनी से बोल रही हूँ। हमारे पूरे नाले कहाँ के वहाँ ठहर गई, वो ठहरने के वजह से मच्छर आ रही, बीमारियाँ पड़ रही। हॉस्पिटल में गए तो कहाँ खाटा भी मिलते नहीं है, वैसी हालत हो गई है हमारी। जंगल में है हमें, इधर कौन देखने वाला नहीं है। अब जो चंद्रबाबू जीत आएगा तो हमें उसे रिक्वेस्ट कर रही, हम ना रोड होना मेन। अब धुपकाला है, कैसा भी चलती, बारिश के दिना में तकलीफ होती हमना। हमना मेन रोड होना, कालवे होना, हमना पानी के सर का। अरे जब जब आते आए खुद जरा काटी काटे तो अच्छा रहता, पर सुन चार सांपा मारी, बड़े बड़े सांपा। इधर कतर को मर को गए तो भी कौन पूछ को देखने वाला नहीं है हमना। वोटा है इलेक्शन आके टाइम अच्छे तरह से आपको पूछते, जीते खुद हमें गए तो पकड़ा लेते नहीं। इसके से हमें उनको रिक्वेस्ट कर को पूछ रही, हमने किसी हालत में रोड कालवे, ये दो ड्रेनेज कालवे हम ना होना। अस्सलाम वालेकुम। Link road, minority colony, Adoni.
अस्सलाम वालेकुम। हम माइनॉरिटी कॉलोनी से बात कर रहा हूँ, मेरा नाम सलीमा। यहाँ हमारे को बहुत से प्रॉब्लम्स है। कौन भी आंदे की पूछते क्या प्रॉब्लम्स है बोल को, कौन भी अब तक का क्या भी कर रहे नहीं। जगन के में भी पूछ को गए, बाबू के में भी पूछ को गए, अभी तक हम ना कौन भी समस्या का हल काढ़े नहीं। आते फोटो मारते, वो करती ये करती बोलते, क्या भी करे नहीं। अब वो क्या करती कि करे तो अच्छा रहता। हम ना रोडा नहीं है, कालवे नहीं है, बारिश दिना में तो तो पानी आता हमें कैसा फिरते हमना को मालूम। छोटे छोटे बच्चे, सांपा बिच्छुआ, बीमारियां बहुत से, कम से कम दवा तक नहीं मार को जाते हैं मच्छरों की। गांव में नाले काटते, रोडा झाड़ते हैं, कोई भी आता नहीं म्यूनिसिपैलिटी का आदमी अब तक का। बीमारियां आए तो हम लोग यहाँ से सांप लड़ेंगे, बिच्छू लड़ेंगे, गए तक आज मार को जाना सुना हो गया। ऑटो रिक्शा क्या भी मिलता भी नहीं। ये कॉलोनी वत्ता लास्ट है, यहाँ कौन भी पकड़ा लेते नहीं। बहुत से मेहरबानी होती है, यहाँ पकड़ा ले को जरा कालवे नाले रोडा, हम लोग रोड का अच्छा करे तो कि ना।
मेरा नाम सलीमा, माइनॉरिटी कॉलोनी से बात कर रहा हूँ।
అందరికీ నమస్కారాలు. మనకు చాలా సంతోషము, ఈరోజు మన శ్రీ గుడిసె కృష్ణమ్మ గారు వచ్చారు, చాలా సంతోషము. మేము మాకు చాలా ఆశ ఉంది. ఈ కాలనీ ఇరవై సంవత్సరాలు పైన అయింది, మెయిన్ రోడ్డు లేదు, ఇక్కడ లింక్ రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఒక స్కూల్ ఉంది, స్కూల్ సొంత భవనము లేదు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ గవర్నమెంట్, ఈ కూటమి గవర్నమెంట్లో మన గుడిసె కృష్ణమ్మ గారు ఆ చొరవ తీసుకొని ఇది దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మా సమస్యలు పరిష్కరిస్తారని మేము మేము చాలా ఆశిస్తున్నాము. మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
మైనార్టీ కాలనీ.
నేను మైనార్టీ కాలనీ నుంచి మాట్లాడుతాను. మనం గుడిసె కృష్ణమ్మ గారు మేడం గారు వచ్చినారు, చాలా సంతోషంగా ఉంది. ఒక ఆశ పెట్టుకున్నాం మేడం ద్వారా మమ్మల్ని పనులు అవుతుందని నమ్మకము. మేడమే ఫోన్ చేసి పొద్దున, అన్నా మీ ఏరియాకి మేము వస్తున్నాము, వచ్చి లేదక్క మరి సాయంత్రం రాండి, ఎవరు లేదు అని నేను హామీ ఇచ్చిన, లేదు ఖచ్చితంగా మేము వస్తామన్నారు. మనకి మెయిన్ రోడ్ లేదు, లింక్స్ రోడ్స్ లేదు, డ్రైనేజ్ సమస్య ప్రాబ్లం ఉంది. ఇక్కడ మెయిన్ స్కూల్ ఉంది, ఒక Urdu school, elementary government school ఉంది, సొంత భవనం లేదు. అద్దె భవనంలోన మనము ఫ్రెండ్ సర్కిల్లోన అద్దె చెల్లిస్తున్నాము, కరెంట్ బిల్లు చెల్లిస్తున్నాము, ఒక వాలంటీర్ టీచర్ది కూడా చెల్లిస్తున్నాము మేము. కానీ మిడ్ డే మీల్స్ వస్తుంది, ఒక గవర్నమెంట్ టీచర్ ఉంది. కానీ మేడంతో నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మమ్మల్ని road, drainage, main road, link road, drainage ఆ సమస్య ఉంది. ఇక్కడ కాలువలు తీసేయలేదు, తొందరలోనే మన జేసీబీ మున్సిపాలిటీ పంపించి క్లీన్ చేపించాలని కోరుతున్నాను మేడం ద్వారా. కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చినారు. నా పేరు ఇక్బాల్, అవాస్ కమిటీ టౌన్ సెక్రటరీ.
ఈరోజు నేను ఈ మైనారిటీ కాలనీకి రావడం ఇది రెండవసారి. మొదటిసారి ఎలక్షన్ బిఫోర్ రావడం, అప్పుడు సమస్యలు అన్నీ కూడా ఒకసారి పరిశీలించి అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. బట్ ఈ రోజు రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, చాలా రోజుల నుంచి మా ఇక్బాల్ భయ్ అయితేనేమి, అదేవిధంగా మస్తానీ అక్క అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు సోదరిమణులు అందరూ కూడా అప్పుడు హామీ ఇచ్చారు కదమ్మా, ఇప్పుడు కంపల్సరీగా మాకు చేస్తే బాగుంటుందని మేము కూడా మా ఎమ్మెల్యే గారు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి దృష్టికి కూడా ఆల్రెడీ ఒకసారి నేను తీసుకెళ్ళింటిని. ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇప్పుడు వచ్చి ఇవన్నీ సమస్యలు కూడా నేరుగా తెలుసుకొని, ఎందుకంటే నేను బిఫోర్ ఎలక్షన్ ముందు వచ్చింటిని. బిఫోర్ ఎలక్షన్ అంటే వాళ్ళ ఎలక్షన్లో అయినా కొద్దిగా కనీసం ఎలక్షన్ కోసమైనా ఏదైనా రోడ్లు ఏమైనా వేస్తారేమో అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు ఏది కూడా ఇది చేయలేదు. కానీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మా కూటమి ఉమ్మడి ప్రభుత్వం, Telugu Desam party, B J P party, Janasena party ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ మైనారిటీ కాలనీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని హండ్రెడ్ పర్సెంట్ తీర్చే విధంగా మేము గట్టిగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాము.
అదేవిధంగా ఇంతకు ముందు నేను వచ్చి విజిట్ చేసినప్పుడు అమ్మ వాళ్ళందరూ చెప్పడం ఏమంటే, ఇక్కడ ఎక్కువగా పాములు వెళ్తాయి, మాకు బయటికి రావాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా దోమలు కూడా ఈ డ్రైనేజీ వలన దోమలు కూడా ఎక్కువ వస్తాయి మాకు, దానివల్ల ఆ, జ్వరాలు, డెంగ్యూ ఫీవర్స్ అవన్నీ కూడా వస్తాయి కాబట్టి మాకు అంత క్లీన్ చేయండి అని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఖచ్చితంగా జేసీబీ పెట్టి ఇవన్నీ కూడా క్లీన్ చేయించి ఎంత తొందర అయితే అంత తొందరగా వీటికి రోడ్లు వేయించడం కానీ, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయడం కానీ జరుగుతుంది. ఇందాక ఇక్బాల్ భాయ్ కూడా ఒక మాట అన్నారు, అమ్మ మాకు కరెంట్ అయితే బాగా సఫిషియెంట్ గా ఉంది, కరెంట్ ప్రాబ్లం లేదు, అన్ని చోట్ల లైట్లు ఉన్నాయని అన్నారు. బట్ ఇక్కడ కావాల్సింది ఇంతకు ముందు వాళ్ళు అంగన్వాడీ సెంటర్ కూడా అడిగారు. ఎందుకంటే ఇక్కడ నుంచి టౌన్ లోకి పోవాలంటే మాకు చాలా దూరం అమ్మ, చిన్న పిల్లల్ని పట్టుకోపోవడం ఇబ్బందిగా ఉంది, అంగన్వాడీ సెంటర్ కూడా కావాలని చెప్పి అప్పుడు నేను వచ్చినప్పుడు వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా ఉర్దూ స్కూలు ఇక్కడ గవర్నమెంట్ భవనం లేదు, వాళ్ళకి సొంత భవనం లేదు. అక్కడ మేము వస్తూ వస్తూ ఉన్నప్పుడు ఒక స్థలం చూసాం, స్థలం ఉంది కానీ భవనం లేదు. కంపల్సరీగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం, ఇది భవనం తొందరలోనే వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మా ఉమ్మడి ప్రభుత్వం, మా నాయకులు అందరం కూడా ఈ ఏదైతే కాలనీ ఉందో మైనారిటీ కాలనీకి ఖచ్చితంగా కనీస అవసరాలైనటువంటి రోడ్లు అయితేనేమి, డ్రైనేజీ వ్యవస్థ అయితేనేమి ఏర్పాటు చేసి ఇక్కడ ఉండే వాళ్ళకి మంచి సఫిషియెంట్ గా కల్పిస్తామా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా తొందరలోనే మేము కూడా ఇక్కడ వచ్చేసి శ్రమదాన కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. అదే టైంలో ఒక జేసీబీని కూడా ఏర్పాటు చేసి అందరం ఇక్కడ ఉండే మైనారిటీ కాలనీ వాళ్ళందరం కూడా కలిసికట్టుగా మొత్తం ఎక్కడెక్కడ ఉందో వాటన్నిటిని మన ప్రదేశం, మన ప్రాంతం మనం నీట్గా పెట్టుకునే విధంగా మనం ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేద్దాం. దాంతో పాటు కమిషనర్ గారి దృష్టికి హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్తాను. ఎందుకంటే ఇక్కడ రోడ్డు కనెక్టివిటీ అనేది చాలా ఇబ్బందికరం. ఇది అన్న వాళ్ళు చెప్పేదాన్ని బట్టి దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు హయాంలోన ఈ స్థలాలు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా మూడు సెంట్లు ఒక్కొక్కరికి పావుదకు అంటే two point seven five cents ఇవ్వడం జరిగింది.
పదమూడు madam, seven five seven five.
దాదాపుగా నూట ఇరవై కుటుంబాలు అంటే దాదాపుగా హండ్రెడ్ కుటుంబాలు, నూట అరవై కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. కాబట్టి ఇది మంచి ప్రదేశం, చాలా వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. దానికి తగ్గట్టుగా ఇవన్నీ కూడా క్లీన్ చేస్తే the best ఆ ప్రాంతం అవుతుంది. ఇక్కడ ఈ ఏరియా కూడా బాగుంది కాబట్టి దీని వలన వాళ్ళకు కూడా అంత బాగుంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ రేపు ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే వీటన్నిటిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా అమ్మా ఎంత తొందర అయితే అంత తొందరగా మేము పనులు ఏర్పాటు చేసే విధంగా, స్టార్ట్ చేసే విధంగా కృషి చేస్తామని చెప్పి మీ ఆ మీది ఏ- ఏదైతే కోరుకున్నారో, నేను ఇంతకు ముందే చెప్పాను, మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి ఆ రోజు నేను హామీ ఇచ్చి వెళ్ళాను. ఇప్పుడు ఖచ్చితంగా ఈ పరిష్కారం సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా నేను గట్టిగా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తన్వి ఆర్గానిక్ మార్ట్, ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.